Hi guys,
Welcome back to our channel Ammulu vlogs. ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ చూసేయండి ఈ వీడియో మొత్తం.
పులుసు పులుసు పెడతాను. పులుసు
ఫిష్ వీడియో
ఉల్లిగడ్డ కాల్చడం.
ఫస్ట్ అయితే ఉల్లిగడ్డను కాల్చుకోవాలి. ముందు ఇలా చింతపండు నానబెట్టుకోవాలి.
ఇప్పుడైతే మసాలాకు ప్రిపేర్ చేద్దామని ఫిల్టర్ చేసిన అంత అయిపోయింది.
మసాలా ప్రిపేర్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అందరూ,
చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫస్ట్.
ఓకేనా గైస్? గసగసాలు ఎగిరిపోతాయి అని చెప్పి ఆ ప్లేట్ పెడుతుంది గైస్.
మూత పెడుతున్నా, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, అవి ఎగిరిపోతాయి. ఇట్లా వేడి చేసుకోవాలి, గోరువెచ్చగా లైట్గా వేడి చేసుకొని అన్నీ కలిపి పొడి చేసుకోవాలి, బాగుంటుంది.
మసాలా కోసం ప్రిపేర్ చేస్తుంది.
మసాలా ప్రిపేర్ చేస్తున్నాం.
ఆనియన్ అలా వేయించుకోవాలి గైస్, చూడండి.
అలా పుల్ల కూడా పెట్టుకో, చేతులు కాలితే లేకపో.
అలా ఒక చెయ్యి కాలకుండా అలా ఒక స్పూన్ కూడా పెట్టుకోవాలి.
ఇది కొంచెం చల్లారాక పొడి చేసుకుందాం.
ఇవైతే పౌడర్ చేసుకుంటే
సెట్ కర్రీ
ఇందులో ఒక్క ఏమంటారు
పౌడర్ చేసుకోవడానికి ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకోవాలి.
మిక్స్ చేసుకో
స్టోరేజ్ చేసుకున్న చాలా రోజులు ఉంటుంది. మనం ఫిష్ కర్రీ కానీ చికెన్ మటన్ ఎప్పుడు చేసుకున్నా దాంట్లో వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. వస్తే ఏం ఆరంభం పడుతుంది, సీర అవుతుంది,
మిక్స్ చేసుకోవడానికి అందులో వేసుకుంటున్నాం గైస్, చూడండి.
చేయగలుగుతుంది కదా.
చేయగలుగుతుంది గైస్, కానీ చెప్పుకోవట్లేదు. మిక్సీ పడుతుంది గైస్, దానికోసం ఇది ఇస్తుంది చూడండి. సరే సరేలే చెప్తాలే. ఆనియన్ కట్ చేస్తుంది గైస్, వేడి వేడి ఆనియన్, వేడి వేడి ఆనియన్ కట్ చేస్తుంది గైస్, చూడండి.
గట్టిగా మాట్లాడమ్మా. నాయన నిన్నేం కొట్టడు.
ఓకే, చింతపండు పిసకడంలో లక్ష్మి is గ్రీ
నానబెడితే ఈజీగా గుజ్జు వస్తుంది.
బాగా పిసుకు. చేపలు కడుగుతుంది గైస్, చూడండి. చేపలు is కడుడింగ్స్.
నిమ్మకాయ వేసి కడిగినందుకు నీట్గా అయింది,
నిమ్మకాయ,
తెల్లగా నీట్గా. ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాలు వేసి కలిపి పెట్టుకున్నాం.
అన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే ఇలా ఉన్న చేప తర్వాత అలా రెడీ అవుతుంది. అలా చూడండి గైస్, వీళ్ళు పసుపు కలర్లో ఉంటుంది, పసుపు వేస్తారు కాబట్టి.
చేపలు ఆల్రెడీ నేను వీడియోలో చూపించా కూడా అల్లం తెలుసా. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు అల్లం పేస్ట్,
అల్లం,
నువ్వు ల్యాగ్ చేయొద్దంటే నువ్వు
పసుపు వేసుకోవాలి, ఉప్పు guys, salt,
సాల్ట్, ఒక మూడు స్పూన్ల oil,
oil guys three spoons, three spoons
కారపొడి
కారం. దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి గైస్. చూడండి
కలిపి పక్కన పెట్టుకుని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కొందరేమో గ్రేవీ చేసి మిక్సీ పట్టి చింతపండు అన్నీ వేసి అట్లా కూడా చేస్తారు.
ఎవరి స్టైల్ వాళ్ళది,
ఇలానే మిక్స్ అవుతాయి కదా అన్నీ, అందుకే ఇలా ఎవరు ఏ స్టైల్లో చేస్తారు.
మీ స్టైల్ ఏంటో కామెంట్ చేయండి. కళాయి పెట్టుకోవాలి గైస్.
కళాయి హీట్ ఎక్కాలి,
హీట్ అయిందా లేదా అని ఇలా చేయబెట్టి చూడాలి. ఆయిల్ పోసుకోవాలి గైస్ ఫస్ట్.
కర్రీకి సరిపడినంత, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో రెండు స్పూన్లు వేసా కదా, దీంట్లో మూడు వేసా.
అది ఆయిల్ హీట్ ఎక్కిందా లేదని చేయబెట్టి చూడాలి. అది ఇప్పుడు లక్ష్మి చేస్తుంది. చెయ్యి, ట్రై ట్రై ఫస్ట్ ట్రైల్ వేయాలి అలాగా.
స్వాతి చేయొచ్చు వద్దు వద్దు,
నీకు తెలీదు రే.
ఇంత పెద్ద పని నాకు
ఎవరు అరుస్తున్నారు?
ముస్లిం. ఇందాక వేయించుకున్నా కదా ఆనియన్, అది ఇది.
అలా సౌండ్ రావాలి.
ఇంకా దీన్ని ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. నటికా కొత్తిమీర, పుదీనా, వెల్లిపాయ, అల్లం ముక్క అవి కూడా వేసి పేస్ట్ చేయొచ్చు, బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు.
చెప్పిందమ్మా. ఫిష్ వేస్తుంది గైస్ చూడండి. ఫిష్ వేసినప్పుడు అలా సౌండ్ రావాలి, అప్పుడే ఆయిల్ హీట్ ఎక్కిందని తెలుస్తుంది.
ఆనియన్స్ వేగిపోయినాయి. ఆయిల్ హీట్ మీద పడ్డాయింది. నువ్వు
లేకపోతే అది పచ్చి పచ్చిగా ఉంటుంది. కర్రీ చేయడం రాకపోతే నన్ను ఫాలో అవ్వండి, కింద లింక్ పెడతా.
నిన్ను ఫాలో కావాలి, మా ఛానల్ ఫాలో కాని చెప్పాలి.
యా,
నేను ఫాలో నీకు అంటే నీకు వంటలు రావు కదా.
నన్ను ఫాలో కావాలి. నాకు రావని ఎవరు చెప్పారు? మేము చేస్తాం మళ్ళీ మినిమం ఉంటుంది ఏమనుకుంటున్నా గైస్. ఏమో తెలియదు గైస్, తెలియని వాళ్ళకి చెప్పాలి. ఎక్కడ దొరుకుతారో ఏమో నాకు.
ఏం వంట
వంట రాదు గైస్ ఓకే, నేను నేర్పించా. అలా అలా ఫాలో అవ్వాలి అని చెప్పా.
స్వాతిని ఫాలో కండి,
నన్ను ఫాలో అవ్వండి, I mean నా ఐడిని ఫాలో అవ్వండి అని అర్థం.
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాలి, ఫాలో. చింతపండు పులుసు గైస్,
చింతపండు పులుసు పోస్తుంది గైస్.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చింతపండు పులుసు పోసుకుంటే
వంట రాదు గైస్, నేనే నేర్పించిన
అయినా పర్లేదు. ఎవరితో ఒకరితో నేర్చుకుంటేనే వంట వస్తుంది, మనకు మనం నేర్చుకుంటే వంట రాదు.
గైస్. జోకేసింది, నవ్వు రావట్లేదు,
నిజమే, నేను మా అమ్మగారు నేర్చుకున్నా,
నవ్వు రావట్లేదు నాకు, నవ్వు చంపేసుకున్నా నేను.
మా అమ్మ చేసేటప్పుడు నేర్పించింది. బిగబట్టుకో.
ఇదిగోండి గైస్, చేపల పులుసు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో అయితే మనం మసాలాలు, కొత్తిమీర అన్నీ అయితే యాడ్ చేస్తా. ఇదిగోండి కొబ్బరి పొడి, ఎందుకంటే మనం దాంట్లో వేయలేదు కదా ఇప్పుడు. ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా మనకి ఎంత కావాలో అంత వేసుకుందాం. నెక్స్ట్ అయితే కొంచెం అంత కొత్తిమీర వేస్తానండి, కొంచెం అంత కొత్తిమీర అండి. సో ఫైనల్గా అయితే చేపల కర్రీ రెడీ అయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకుందాం. ఒక్కసారి లైట్గా ఇలా కదిలిస్తాను, ఎందుకంటే మసాలా వేసాను కదా. సో ఫైనల్గా అయితే మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. సో ఇలా ఎవరైనా ట్రై చేయండి, ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?